నాకు అత్తరు పూసారు, నా గొంతుకు ఇప్పటికీ రావట్లే. అండ్ ఆ రోజు ఎవరిని నేను అసలు రిసీవ్ చేసుకోలేకపోయినా. ఆ వీడియో తర్వాత చాలామంది హర్ట్ అయ్యి వెళ్ళిపోయారు కూడా. వాళ్ళు ఏమో నచ్చక ఏం లేదు.
సరే రివెంజ్ ఏంది చెప్పు. ఆ, పాపం.
నాదే ఇప్పుడు ఏమైంది? ఎందుకు కొట్లాడుతున్నావు?
వాళ్ళు అంతగానం చేసే నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేసావేంది Rithik?
చెప్పు ఏమైంది చెప్పు, అది చెప్పు, మాట్లాడు.
ఏమైందంటే ఏంటి Rithik, ఆ రోజు అత్తరు ఎట్లా పూసిరు?
ముక్కులో పోసిరు.
ఇట్లాగా ఇట్లా ఇట్లా
ఇట్లా
ఆ రోజు బాత్రూమ్ వెళ్ళాడు, కూర్చోడు, మంచిగా కూర్చో.
అంట ఈయనే.
అత్తరు తెచ్చు.
ఊని అమ్మ కంట్లో పడిపోయిందే.
Focus focus focus.
focus focus
ఎందుకు కూర్చో నా మీద ఇప్పుడు?
మరి ఇప్పుడు నా పిండి ఎందుకు వేసినావు?
ఆ రివెంజ్ తీసుకున్నా నేను.
మరి రివెంజ్ అయిపోయి ఎందుకు అరుస్తున్నావు? ఓకే ఇట్లా కుక్కలా అరిస్తే నాకు నచ్చదు.
ఏ నాకు వీరికి సెట్ కాదు రితిక్, నేను టీం నుంచి వెళ్ళిపోతాను.
బాయ్, గలత్ మాట్లాడుతున్నావు బాయ్.
అసలు నాకు వద్దు.
ఏ కుక్క గిక్క అంటుండే నాకు నిజంగా వెళ్ళిపో, మనకు అవసరమే లేదు.
ఎవరు కుక్క? ఎవరు కుక్క?
మరి రివెంజ్ ఉంటే కొట్టు కేటు.
వద్దు ఇవన్నీ వద్దు బాయ్, ఇవన్నీ అవసరమే లేదు, అవసరమే లేదు బాయ్.
ఇట్లా వీడియోలో నాకు నచ్చదు బాయ్, గలీజ్ చేస్తా ఉంటే నాకు నచ్చదు.
అది మాటలు జారొద్దు అంటున్నా.
చెప్తున్నావు మాటలు జారినా బాయ్,
మీరు ఇయ్యరండి.
వద్దు బాయ్,
కోపంలో జారినా.
అసలు అంతా కాదు, మా రూమ్ నుంచి వెళ్ళిపోండి ఫస్ట్ మీరు.
ఎందుకు అట్లా చెప్పు.
ఎన్ని రూమ్ నా రూమ్ ఏం కొన్నావా నువ్వు?
వెళ్ళిపోండి మా రూమ్ నుంచి.
ఇదే మాటలు జాగ్రత్త పెట్టుకో.
వద్దురా, నేను వెళ్ళిపోయాక మీరు రండి. మీ రూమ్ మేము టీం నుంచి వెళ్ళిపోతాం ఇప్పుడు ఒక గంటలో.
నీ రూమ్ మా రూమ్ అవన్నీ కాదు.
అప్పుడు మీకు నచ్చినట్టు
ఓ ఏందో
అరే ఇక్కడ వాళ్ళు అందరూ మనది అనుకుని ఉండాలి.
ఉండండి.
ఇక్కడ ఎంత కాదు, రమ్మంటే రావడానికి, పొమ్మంటే పోవడానికి మనం ఇక్కడ ఏంటి
కామెడీ అంటారు
కొత్త మీద దగ్గర చూడు. ఆ పిల్ల ఇప్పుడు టీంలో వెళ్ళిపోతాడు. రేపు పొద్దున్న మనల్ని దెంగుతారు.
అసలు, నాకు సంబంధం లేదు.
ఇప్పుడు వాళ్ళు ఏముంటారు? ఇప్పుడు నిన్ను వేస్తే పొగోడి నీకు నాకు.
Hey guys, welcome back to our channel Indhu official. So guys, మీరు లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు రాజన్ వాళ్ళ ఛానల్లో ఏంటంటే రివెంజ్ ప్రాంక్ అని నేను తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకు ఏంది అంటే నాకు అత్తరు పూసారు, నా గొంతుకు ఇప్పటికీ రావట్లే. అండ్ ఆ రోజు ఎవరిని నేను అసలు రిసీవ్ చేసుకోలేకపోయినా. ఆ వీడియో తర్వాత చాలామంది హర్ట్ అయ్యి వెళ్ళిపోయారు కూడా. అండ్ that ఏంటి అంటే ఆడి బర్త్డే అని చెప్పి నేను బాధ పెట్టాలని లేదు నాకు, జస్ట్ రివెంజ్ ప్రాంక్ మాత్రమే. అండ్ వాడిని బాధ పెట్టాలని అయితే అస్సలు లేదు.
ఇప్పుడు ఏంది కాదు, ఇప్పుడు రివెంజ్ అంటున్నా, ఏం రివెంజ్?
అండ్
ఎందుకు అవసరం? ఆల్రెడీ బర్త్డేకి వాడు చాలా ఫీల్ అవుతుండు.
సే చూసా నా గొంతుకి ఇలా ఉంటుందా అసలు?
అవునే కరెక్టే, బట్ ఇప్పుడు బర్త్డే కదనే.
ఈవెన్ వేణన్న వాళ్ళు ఆ రోజు వచ్చి తెలుసా, అసలు రిసీవ్ చేసుకోవడం ఇప్పుడు వరకు వేణన్న నాతో మాట్లాడలే. అది అత్తరు పూసని నాకు ముఖం మొత్తం రెడ్డిష్ అయిపోయి కళ్ళు మండిపోయి పడుకుని పోయాను.
ఎందుకంటే ఇప్పటికి వాడు బర్త్డే, ఇప్పటికి మస్తు బాధపడుతుంటారు రాజన్ గాడు. మేము వాడు బాధ చూడలేకపోతున్నాం.
అవి జస్ట్ రివెంజ్ వాళ్ళ కోసం, వాళ్ళు నవ్వించినకి మాత్రమేనే, నేనేమి పగలతో చేయట్లేదు అలా అని వాళ్ళు ఏమో నచ్చక ఏం లేదు.
సరే రివెంజ్ ఏంది చెప్పు.
పాపం.
యాక్చువల్ ఇంకా దారుణంగా చేద్దామని చెప్పి అనుకున్నా. మీకు ఆల్రెడీ ఆ రోజు వీడియోలో చెప్పిన చావే కనిపిస్తుంది మీకు నా రివెంజ్ పైన. కాకపోతే బర్త్డే కదా, అండ్ that వాడు బాధపడుతున్నాడు ఫామ్ హౌస్ బుక్ అవ్వక వీకెండ్ అని చెప్పేసి. సో అందుకని జస్ట్ మిమ్మల్ని నవ్వించినకి, అలానే వాడు బాధపడినకి కాదు. బట్ మీరైతే నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, అది మీకోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నా, నవ్వించినకి మాత్రమే.
సో స్టే ట్యూన్, నాకు ఏం చేస్తుందని చెప్పి ఒక ఆత్రం అవుతుంది. స్టే ట్యూన్ గైస్, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఆమె ఏం చేయబోతుంది, అసలు ఏమవుతుంది, అసలు నాకు ఆల్మోస్ట్ నిజంగా భయం అవుతుంది.
ఏమవుతుందో ఏందో నాకు భయం వేస్తుంది.
ఎందుకంటే రాజన్ గారు కొట్లాడతాడా, రితిక్ గారు కొట్లాడతాడా? సరే చూద్దాం ఏమవుతుంది అయితే చూద్దాం.
దా ఏంది షార్ట్లు పట్టుకుంటావు బర్త్డే టైంలో? దా ఏ అల్విద్దా, నీతో మాట్లాడేది ఉంది.
ఆడి పాపం చీరలో జాకెట్లు లేవంటే చివరాఖరికి షార్ట్లు దిక్కయింది పాపం. ఏం చేయమంటావు చెప్పు?
సర్లే కూర్చో, మాట్లాడేది ఉంది.
మనతో ఏం మాట్లాడతారు?
ఏమైంది మళ్ళా?
ఏమి నార్మల్గా మాట్లాడుతున్నాం కూడా తప్పేనా? మళ్ళీ వచ్చిండు నా బర్త్డేకి వచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చిర్రు మాట్లాడుతా అంటున్నా.
ఏమని?
కూర్చోరా, ఇక్కడ కూర్చుందా, మంచిగా ఉంది బ్యాగ్ కూర్చో.
వంద ఉంటాయి కదా. నువ్వు ఏదో ఉందమ్మా, నాకు ఏదో గుద్దలో భయం వేస్తుంది. ఇంత తీరిగ్గా ఎందుకు వచ్చి కూర్చో అని అంటే ప్రాంక్ రివెంజ్ రివెంజ్ చెయ్యాలి.
అరే నీకు నవ్వులాంటి పిలిచినా కూడా తప్పేనా మాట్లాడనీకి?
ఏం మాటలే,
ఏం మాట్లాడనీకి కూడా అవ్వదా నీకు?
ఏమైంది?
ఆమె
ఏమైంది
ఏమైంది?
సీఎంవా నువ్వేమైనా పిఎంవా?
మ్యాటర్ చెప్పు మరి.
అరే రాజని పిలిస్తే అర్థం కాదా? ఎంతగానో మన పిల్లలు నిన్ను
ఏమి అరే ఏమైందిరా
నవ్వుతున్నారు. సీరియస్ గా మాట్లాడాలంటే కూర్చోండి మాట్లాడాలి.
అరే ఏమైంది? ఎందుకు అరుస్తారు? దావా తీస్తున్నా మరి.
ఇందు నువ్వు కోపం ఉంటే బాగోవు ఇందు, క్యూట్గా ఉంటేనే బాగుంటావు ఇందు.
నేను కోపంగానే ఉంటా, ఏమైనా చేసా కోపంగానే ఉంటా. మీరు అట్లా చేసి మరి నా బర్త్డే రోజు
నీ బర్త్డేకి మంచి డాగ్ గిఫ్ట్ తీసుకున్నా, ఏం తమాషాలు అయిందా నీకు?
ఆ డాక్టర్ చేయించిన బాబు.
మంచి రిసార్ట్ ఇచ్చిదో బర్త్డే,
అవన్నీ కాకుండా ఇంకోటి ఏమిచ్చావు? ఎవరైనా గిఫ్ట్ ఇస్తే హ్యాపీగా ఫీల్ అయ్యేట్టు ఉండాలి, లాస్ట్ లో ఎండింగ్ లో ఏడిపించినట్టు ఉండకూడదు.
అది మెమరీ రా.
ఏం మెమరీ? నేను కూడా మెమరీ ఇస్తా మరి ఇప్పుడు అడిగి,
అరే రే నేను నీకేమన్నా
లైఫ్ లో ఎవరికి ఇవ్వని మెమరీ
నేను కూడా
చెప్తానా?
అది.
మెమరీ ఇస్తానికి
నేను నీకేం తెలుసా, హ్యాపీనెస్ ఉండాలా, బాధ ఉండాలా, కరుణ, ప్రేమ అన్నీ ఉండాలి, అన్నీ కల్పించినాం నీకు, ఇంకా అదృష్టం కదా.
అన్ని ఇచ్చాం. అదృష్టవంతురాళ్ళు అదృష్టవంతులు ఇద్దరు కలిసి.
నేను కూడా ఇప్పుడు అదే చేస్తున్నాను.
కాదే ఇప్పుడు ఏమైంది? ఎందుకు కొట్లాడుతున్నావు?
వాళ్ళు అంతగానం చేస్తే నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తావేంది రితిక్? వాళ్ళు మాట్లాడుతున్నా అని ఎపో
ఓ నీ బర్త్డే రోజు మనకి ఇచ్చిరంట సర్ప్రైజ్.
చూడు ఆ కుక్క పిల్ల కూడా వదలట్లేదు, అంత ప్రేమ ఉంది దాంట్లో.
ముందు ఏముంది ప్రేమ అడుగు.
ముందేదో ప్లాన్ చేసిరు
నేను
15 minutes later.
కూర్చో, ఏమైతుంది?
ఏమో వద్దు బాయ్, నాకు ముందే నచ్చదు ఇవన్నీ.
2 నిమిషాలంటే కూర్చో కదా, వదిలేసి ఏంది మాట్లాడదాం.
అసలు మ్యాటర్ ఏంటో కనుక్కోరా, కనుక్కొని.
ఏమైంది? ఎంత సీరియస్ గా మాట్లాడతా అంటే ఫన్నీగా తీసుకుంటారేందో.
లే ఏ కాదు, నాకు అర్థం కాదు.
ఆగా
భోజనాలు నాకు అర్థం కాదు, ఇట్లా కూర్చో పెట్టారే చీర
ఆ భోజనాలు పెడుతున్నా మంచిగా బర్త్డే కదా, చికెన్ మటన్ ఫిష్.
ఆగు ఆగు బేటే ఆగు, ఒక 2 నిమిషాలు ఆగు బాయ్.
అసలు ఫుడ్ క్వార్టర్ బిర్యానీ తీసుకొచ్చి
ఏంది నీ ప్రాబ్లం?
2 నిమిషాలు అంటే ఆగనంటే ఆగు రాదు.
ప్రాబ్లమే ఏంటో అసలు అర్థం కావట్లా.
అరే మాట్లాడదాం ఆగు, 2 నిమిషాలు ఆగు.
ఏమి ఇట్లా కూర్చున్నా నాకు అర్థం కాదు.
చెప్పు ఏమైంది చెప్పు, అది చెప్పు మాట్లాడు.
ఏమైందంటే ఏంటి రితిక్? ఆ రోజు అత్తలు ఎట్లా పూచిరు?
ముక్కులో పోసిరు.
ఇట్లాగా ఇట్లా ఇట్లా
ఇట్లా
ఆ రోజు వేణు కూడా వచ్చిండు. వేణుని ఇప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాతో మాటే మాట్లాడట్లేదు. అవునా కాదా?
అవు మాట్లాడు.
రిసీవ్ చేసుకోలేదని.
అవు అవు అవునే అవునే వీళ్ళిద్దరు వాళ్ళ.
అది ఎవరు వాళ్ళు? వీళ్ళు అత్తరు పోయడం వల్లే కదా నేను పడుకున్నా.
అవు
నా వల్ల మాకు ఇంకో ఈయన కొడుకే ప్లాన్ చేసింది అసలు.
ఆ రోజు మీ ప్రాంక్ చేయడం వల్ల నేను వేణు కాదు.
అరే నా కొడక నువ్వే ఆ రోజు చెప్తున్నా తెచ్చి రమ్మన్నదే ఈడు.
అసలు తెచ్చిందే ఈడు, అసలు తెచ్చిందే ఈడు. అత్తరు తెలుసా?
నాకైతే నోట్లో పెట్టేసారు మీరు, నోట్లో పెట్టేసారు.
తెచ్చిందే ఈడు.
ఇగో చెప్తున్నా,
నాకు కంటల్లో పెట్టారు, ముక్కలో పెట్టిరు.
వాడు తెచ్చిందని తెలుసా?
అరే అప్పటికే చెప్పాను నేను, అరే ఇందూరా మన ఫ్రెండ్ రా అంటే నా కొడక నువ్వేం ప్లాన్ చేసావు? ఈయన గుర్తు మీద తెంగని కాదు అందరూ.
లాస్ట్ వీడియో అయితే చూసిరు కదా రాజన్ వాళ్ళ బర్త్డే వీడియోలో మొత్తం గలీజ్ చేసారు.
అవన్నీ కాదు, లిటరల్ చెప్పాలంటే మొత్తం అల్విన్ గారి ప్లానే మొత్తం వీడు తమాషా తమాషా చేసిండు.
నాకు సంబంధమే లేదు కదా, మొత్తం ఈడే ఇందు బర్త్డే అది.
కూర్చోట్రా, నించోట్రా, నేను చెప్పినా కదా.
చెప్తే అర్థమైతలేదు. కూర్చోాలంటే కూర్చోవచ్చు కదా బాయ్, 2 నిమిషాలు ఉండు, నేను మాట్లాడతా,
ఏ కూర్చో భోజనం పెట్టిందంటే కూర్చో భోజనం చేద్దాం అందరం కలిసి.
దొడ్డుగా వస్తుంది
కదా, కూర్చో ఇలా మంచిగా కూర్చో.
ఈడు మళ్ళీ దొడ్డుకు వస్తా.
బాత్రూమ్ వెళ్ళాడు, కూర్చోడు, మంచిగా కూర్చో.
అరే కూర్చోమన్నప్పుడు కూర్చోరా బా.
రే తీరా, క్యాప్ ఎందుకు పెట్టుకుంటావురా నువ్వు? క్యాప్ పెట్టుకుంటా అందరికి ఉండవు నువ్వు అసలు.
నేను అందగా నన్ను నాకు తెలుసులే ఇందు, మరి గ్లామర్ పోగొట్టుకునే ఛాన్స్ ముందు
గాయస్, లిటరల్ చెప్పాలంటే అది మొత్తం ప్లాన్ వింది. నేను ముందే తెలుసు నాకు, ముందే అత్తరం
నాదేం కాదు కదా, మొత్తం ఈయన కొడుకే ప్లాన్ చేశాడు.
కర్మ కర్త క్రియ తెచ్చింది ఈయనంట ఈయనే.
తెచ్చిందే వీడు, అత్తరం తెచ్చి
అమ్మ కంట్లో పడిపోయిందే
నువ్వు కరెక్ట్ కాదు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to.
నా కొడక, నీకేం తగ్గాలి, నీ వల్ల సొల్లగాడివి.
Happy birthday to you, happy birthday to me.
A room గలీజ్ అవుతుంది, రూమ్ గలీజ్ అవుతుంది, room గలీజ్ అవుతుంది.
Focus ఏయ్, focus focus
వద్దు.
Focus focus.
focus. Happy birthday.
చూడండి ఏం చేశారు, ఏమనుకుంటున్నారు అసలు? ఇది చేసాం మనం ఏమైనా చేసినామా?
ఓయ్ ఇవ్వండు అత్తరు నీకు పూసాను, నాకు పూసిరా, నువ్వు పిండి తీసుకో.
రాజన్ రాజన్ ఆగు, రాజన్ సీరియస్ ఆగు ఆగు.
అరే మీ పిల్ల చేసింది అలా మేము చేసానా?
నాకేసాను. ఒరే ఇప్పుడేమి నన్ను రివర్స్ చేసిందని నువ్వు సీరియస్ అవుతున్నావు? నాకు అర్థం కాదు.
మరి అవ్వనా?
మరి అత్తరు నాకు
దీనికి సీరియస్ ఎందుకే?
కాదు సరే, దీనికి మీరు ఇంతగానం ఎందుకు చేస్తారా?
పూసిందిగా,
మీరు పూసినప్పుడు ఊపించుకోలేమా మేము?
పోనీ నా కొడక నీ వల్ల ఎరుపు గడివి పెట్టేసే వచ్చేసి
నన్ను కొట్టేస్తాను వాళ్ళు తమాషు. ఏ సరే ఇప్పుడు ఏం నీ ప్రాబ్లం నాకు అర్థం కాదు.
అసలు నీకు పూసానా రిటర్న్ ఆ రోజు?
బూయలేవు మరి ఇప్పుడు నాకు పిండి ఎందుకు వేసినావు?
మరి ఎందుకు పూసానా మీద ఇప్పుడు? ఆ రివెంజ్ తీసుకున్నా నేను.
మరి రివెంజ్ అయిపోయి ఎందుకు అరుస్తున్నావు? ఓకే
నువ్వు నా మీద ఏం చేసావు?
అవు నేను అరసలేదు కదా, నీ ఫస్ట్ అని అరిచింది నువ్వు, మళ్ళా అరిచి నువ్వు నోరు
నా ఇష్టం, నా నోరు, నా నోరు నా ఇష్టం, నేను అరుస్తా, ఏమైనా చేస్తా. ఇట్లా నువ్వు కూడా క్లీన్ చేయండి మీరే.
అవసరం లేదు. ఇంకా డైఫాన్ వచ్చావా?
ఏంది Rithik అసలు ఏమి ఇన్వాల్వ్ అవ్వవు ఇంతగానం చేస్తే?
ఏ రాజన్ ఆ రోజు చెప్పు, ఒక మాట చెప్పు.
వస్తే అయిపోయింది నాకు. ఇప్పుడు ఎందుకు ఏదో పని మళ్ళా
నువ్వు ఎట్లా చేసినావు బాయ్ చెప్పు, మొత్తం నోట్లకి నేను పోసాను నాకు.
సరే ఇప్పుడేం కొడతారా? రోజు పూసింది నాకు.
చెప్పు, కొట్టుడు కాదు బాయ్, నువ్వు ఆ రోజు చేసింది గలత్ బాయ్. నువ్వు మేము పోస్తేనేమో ఒకటిలాగా, నువ్వు పోస్తేనేమో ఒకలాగా.
ఒరే నాయన, నేను పూసినా నువ్వు పూసినా మళ్ళీ ఎందుకు ఈ పంచాయతీ నాకు అర్థం కాదు.
ఎవరికాడు పూసుకుంది అక్కడ అయిపోయింది అక్కడికి. అసలు
ఏం పోసుకో బాయ్, దాని మీద అసలు కాలేజీలు మొత్తం దాన్ని కూడా ఖరాబ్ చేసిర్రు.
బాయ్ కాలి బిల్లు ఇంది దానికి సీరియస్
నా బట్టలు కూడా పాడు చేసి మొత్తము ఉతకండి అంతే.
ముద్దుకో మాకే నువ్వే వాడిచింది పిండి తెచ్చింది ఎవరు మళ్ళీ తమాషాలు మాట్లాడుతున్నావు, తెచ్చింది నువ్వు
తెచ్చింది నువ్వు పౌడరు, మాకేంటి సంబంధం?
అరే నాకు ఏంటో నాకు సెట్ కాదు రితిక్, నేను వెళ్ళిపోతాను.
మళ్ళా
నాకు అసలు ఎప్పుడు నేను చెప్తున్నా, నాకు అస్సలు సెట్ కాదు రా వీళ్ళతో.
ఏడిపోతే నీకు అప్పుడు చెప్తా నేను మెంటల్ మొఖం చెప్పు నీకు
అది గిట్టుగా అనద్దు.
అవునా సెట్ కాదంటే
ఒరే నాయన గింత అత్తరికి సెట్ కాదు ఇటు కాదంటే ఏయ్ ఇంకా
నేను ఇంత పిండేసిన అది నొప్పి రాదు ఏమీ రాదు.
లేట్ అయింది అయినా సరే.
పిండి ఇంకా ఉండు ఉండు నువ్వు ఇంకా పిండి ఏ నీకు తీసుకో ఏ మళ్ళీ నేను ఏ సీరియస్ గా నీలాగా బాయ్ నాకు నచ్చదు ఇట్లా కుక్కలా కరిస్తే నాకు నచ్చదు.
అది అత్తరా, అత్తరు ఎంత మళ్ళీ వస్తుంది? ఏ నాకు వీరికి సెట్ కాదు రితిక్, నేను టీం నుంచి వెళ్ళిపోతాను
బాయ్, గలత్ మాట్లాడుతున్నావు బాయ్.
నువ్వు
అసలు.
ఏ కుక్క గిక్క అంటుండే నాకు నిజంగా లేదు బాయ్, మనకు అవసరమే లేదు.
నాకు వద్దు. ఎవరు కుక్క, ఎవరు కుక్క
కుక్కలా కనిపిస్తా చెప్పు, కుక్క కుక్క అంటున్నావు దాన్ని.
ఎవరు?
బాయ్ నేను కుక్క అవన్నీ కాదు,
అవును రితిక్, ఎప్పటి
ఏ నా కొడుకు మాటలు
నువ్వు కాదు
నుంచో నన్ను కుక్కలాగే చూస్తున్నారు ఇక్కడ
జారకబే నువ్వు.
ఏ నాకు అర్థం కాదు.
టీంలో. నేను ఉండి వేస్ట్, ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతాను.
ఉండు నాకు ఉండు
ఏ చాలా రాంగ్ మాట్లాడుతున్నావు బాయ్ నువ్వు.
నాకు వద్దు. నన్ను ఎప్పుడు కుక్కలానే చూసిరు, నన్ను ఎప్పుడు కుక్కలానే
ఈ పిండేసిన దానికి
ఉండు.
చూసిరు.
నేను కుక్కదానే కాదు, వాడిచింది నువ్వు, వేసింది నువ్వు, వాడిచేది నువ్వు.
వస్తే ఫ్లోలో వచ్చింది దాన్ని సీరియస్ అవ్వమాకు ఎందుకు చెప్తున్నావు? ఫ్లోలో వచ్చింది అది జస్ట్
కుక్కలా కాకపోతే మళ్ళీ ఏంది
బాయ్, నువ్వు రాంగ్
దానికి.
నువ్వు అయినా మధ్యలో
మాట్లాడుతున్నావు, రాంగ్ అంటే నువ్వు
మళ్ళా?
సపోర్టివ్ కాకు అల్విన్, నీకు అనవసరం.
తప్పు బాయ్. ఇగో చాలా రాంగ్ మాట్లాడుతున్నావు నువ్వు, నీకు అర్థమవుతలేదు.
అరే నీకేం ఇంకా బాగుండలే. ఏయ్ ఏ పిఎస్ ఏయ్ పిండే అన్నీ ఏమి
నాకు వద్దు, నేను ఉండే ఉన్నా. నీకు మాకు సెట్ కాదు, నేను టీం నుంచి వెళ్ళిపోతాను.
అరే నువ్వు ఆగే, నువ్వు ఆగు, మాట్లాడుకుని
సెట్ కాదు ఇటు కాదు
వద్దు, ఏం వద్దు రితిక్, నువ్వు ఉండు, ఉంటానంటే నువ్వు ఉండు, నేను ఉన్నా.
అయిపోతుంది. అరే ఒక్కసారి ఆగే, నువ్వు మాట్లాడుకుంటే అయిపోతావు
అవసరం లేదు మొడ్డాని.
నువ్వు ఉంటానంటే ఉండు, నేను ఉండనన్నా.
కదా, ఒక్కసారి ఆగు
సెట్ కాదు గిట్టు కాదు అంటే మాకు సెట్ కాదు కూడా కాదు.
బాయ్. నువ్వు కూడా ఏం బాయ్ కుక్క గిక్క అంటావా చెప్పు ఒక మాట.
సెట్ కాదు గిట్టు కాదు అంటే నేను ఏమన్నా పాయింట్ అన్నా కదా, మీరే వేసిన పిండి మీరేనా ఇంటే ఏం గొడవ పెట్టుకునే చేస్తారా?
బాయ్ పిండి గురించి అంటలే బాయ్, నువ్వు అట్లా గలత్ మాట్లాడక బాయ్ నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్.
రే అంతా ఓకే రా, కుక్కకి ఇక్కడ ఎందుకు నన్ను నోటారు వాళ్ళ దగ్గర?
మన పిండి నా మీదేసి నన్ను అంటారు.
అరే నీ మీద వేస్తే నువ్వు
అట్లా అంటే మీరు అద్దరు పెట్టినప్పుడు మేము అట్లా అన్నామా?
నేను ఏమన్నా అప్పుడే సీరియస్ కాలే కదా.
సైకి తెగుతుంది బాబు, అసలు
ఏం బాయ్ ఏం మాట్లాడుతున్నావు?
అయ్యా లిటరల్లీ పట్టిన గొడవ కావాలనే కావాలని అడుగుతారు
ఏ బాయ్ అవసరమే లేదు బాయ్, గొడవ కావాలని మీతో పెట్టుకుందామని
కావాలని పెట్టినట్టుంది అసలు.
మళ్ళా.
చెప్పి మాకు అవసరమే లేదు బాయ్.
మన మన రివెంజ్ ఉంటే కొట్టు కేటు.
ఈ వద్దు ఇవన్నీ వద్దు బాయ్, ఇవన్నీ అవసరమే లేదు, అవసరమే లేదు బాయ్.
ఇట్లా వీడియోలో నాకు నచ్చదు బాయ్, గలీజ్ చేస్తా ఉంటే నాకు నచ్చదు.
అది ఇట్లా ఎగ్జిట్ అయిపోదాం అది ఇది అంటుంది, మాకు అవసరమే లేదు చెప్తున్నా
నువ్వు ఇదే మంచిగా ఉన్న కాడ స్టార్టింగ్ బేసిక్
ఒరే ఇప్పుడు
బాయ్.
అర్థమవుతుందా?
అయిందంత బేసిక్ కదా, విడిపోవడం విడిపోవడం వద్దు రితిక్.
ఏమన్నా నువ్వు మాట్లాడేటప్పుడు కూడా మాటలు సీదా రావాలి బాయ్.
ఉండు బాయ్, స్టార్ట్ చేసింది నిన్న మొన్న.
ఎవ్వరు అంటే ఎవరేం పడరు ఇక్కడ
నేనేం ఒక మాట అనలే, నువ్వే నన్ను ఏం మాట అనలే. నేను ఇక మజా తీసుకుని నువ్వు నాకు మజాక్ తీసుకోవాలా? నేను పిన్ని మజాకే తీసుకున్నా, ఎందుకు ఊకారడు మళ్ళా ఆరేసిన దానికేనా మళ్ళా రాంగ్ కాదు మేము మళ్ళా.
బాయ్, మాటలు సీదా రావాలి బాయ్. నేనేమంటున్నా నువ్వు అన్నది కరెక్టే బాయ్, కానీ అట్లా రాంగ్ మాట్లాడుతాను కుక్క అసలు వద్దు బాయ్, ఇవంతా వద్దు వద్దు, అవసరమే లేదు చెప్తున్నా.
అయ్యా సరే బాయ్, ఇంకా
ఏమో బాయ్ మీరు ఇద్దరు కలిసి చేస్తారు కదా, చెయ్యండి ఇక చెప్తున్నా కదా.
నువ్వు ఒకరు నోరు జారేస్తావు దానికి అసలు
ఏం రోజు జారుతారు
ఏం రోజా నాకు తంతం చూడు వేసినా
ఆ కుక్కకి అవసరం మరి ఆ పిల్లే
అన్ని ఫాల్తూ మాటలు మాట్లాడుకుంటా.
మొట్ట మరి ఎందుకు నా మీద వాళ్ళే పిండి మా మీద అంటారు?
అంటే కుక్క మీద దగ్గర చూడు. ఆ పిల్ల ఇప్పుడు టీంలో వెళ్ళిపోతాడు, రేపు పొద్దున్న మళ్ళీ దిగుతారు.
తమాషాలు నాకు సంబంధం లేదు.
ఇప్పుడు వాళ్ళు ఏముంటారు? ఇప్పుడు నిన్ను వేస్తే పొగోటి నీకు నాకు.
ఉంటే పంచాయతీ సెట్ కాదు.
అవు అవు పంచాయతీ లాగానే అనిపిస్తుంది బాయ్ నీకు, పంచాయతీ లాగానే అనిపిస్తుంది.
అరే ఒరే నాయన, పిండి అల్లింది నువ్వు, వేసింది నువ్వు.
అరే అవును అవును ఏమన్నా కానీ ఇంకో నేనేం చల్లలే బాయ్, ఆ పిల్లని revenge తీసుకుంది అంతేగాని
ఏ అవ్వు, మజాక్ మజాక్ కాడికే, మజాక్ కాకూడదు.
మజాకాడి కానీ మాటలు జారొద్దు అంటున్నా నేను, మాటలు జారొద్దు అంటున్నా.
ఆమెగానే వస్తాను.
అంటే మీరు ఇయ్యరండి.
మాటలు జారినా భయ్, కోపంలో జారినా.
అనొద్దు బాయ్, ఎందుకంటే చెప్పు.
అసలు ఎందుకు మా రూమ్ నుంచి వెళ్ళిపోండి ఫస్ట్ మీరు.
ఎన్ని రూమ్ నా రూమ్ ఏం కొన్నావా నువ్వు?
వెళ్ళిపోండి మా రూమ్ నుంచి.
ఇదే మాటలు జాగ్రత్త పెట్టుకో.
వద్దురా, నేను వెళ్ళిపోయాక మీరు రండి మీ రూమ్.
నీ రూమ్ మా రూమ్ అవన్నీ కాదు.
మేము టీం నుంచి వెళ్ళిపోతాం ఇప్పుడు ఒక గంటలో, అప్పుడు మీకు నచ్చినట్టు
ఓ నేను
అరే ఇక్కడ వాళ్ళు ఇక్కడ అందరూ మనది అనుకుని ఉండాలి ఇక్కడ.
ఉండండి.
నేను ఎప్పుడా సార్ మనం మనం అంటా, నువ్వే నా రూమ్ ఈ రూమ్ అంటున్నావు. తీసుకొచ్చింది నువ్వు.
అవురా, ఒక గంట అయితే నేను వెళ్ళిపోతా కదా, అప్పుడు మంచిగా ఉండండి.
అవురా బాయ్, రూమ్ తీసుకొచ్చింది నువ్వు, రానింది నువ్వు.
వెళ్ళిపో,
ఏ నీకు నువ్వే అరుస్తున్నావు ఇష్టానుసారంగా. ఒక మరి మైండ్ లేదేం లేదు, నాకు బూతులు వస్తాయి.
వెళ్ళిపోండి. ఇప్పుడు వెళ్ళిపోమన్నా, తీసుకొచ్చింది నేనే, ఇప్పుడు వెళ్ళిపోమన్నా కదా, వెళ్ళిపోండి.
ఓ ఇందు మంచిగా మాట్లాడుతున్నా. ఓ వద్దు, మంచిగా ఉన్న కాడ మంచి, ఇట్లా
ఏం మాట్లాడుతున్నావో
అవురా, నేను కూడా
తమాషాలు వద్దు.
నీకే తెలియాలి, మంచిగా మస్తు మంచిగా మాట్లాడేసినావు.
మంచిగానే చెప్తున్నారా.
Rithik నువ్వు చాలా వేరే అయిపోయినావు Rithik.
ఏం లే బాయ్, చాలా నువ్వు కూడా చాలా రాంగ్ మాట్లాడినావు.
నువ్వు నీ పోరి మాటలు నమ్మి నువ్వు
వీళ్ళు చేస్తే ఒకటి, మేము చేస్తే ఒకటి.
ఓడి కాదు బాయ్,
అంటే ఇదంతా కాదు, రమ్మంటే రావడానికి పొమ్మంటే పోవడానికి మనం ఇక్కడ ఏంటి
ఏమన్నా కానీ బాయ్
ఎరుపు మళ్ళీ ఏం చేయాలి?
ఎర్రిపువ్వుల్లా ఉంది బాయ్.
మాట్లాడినప్పుడు మీరు చేసినప్పుడు అన్నాను కదా చెప్పు ఒక మాట.
బాయ్ ఇందు రమ్మంటే వచ్చామా లేదా చెప్పు నువ్వు.
సరే ఉండు ఉండు, అరే ఉండరా బాయ్.
సరే మజాక్ మజాక్ అయిపోయింది.
అత్తరు పూసినాం, ఏడిసినాం, అయిపోయింది, అటు క్లియర్. మీరు అక్కడ పగ తెచ్చుకొని ఇక్కడ రివెంజ్, అది ఓకే క్లియర్.
revenge తీసుకోలేము కదా నువ్వు, మాటలు సీదా రావాలంటున్నా, మాటలు జాగ్రత్త రావాలి నోట్లోకి.
అరువుడెందుకు? నువ్వు ఎందుకు అరుస్తున్నావు? నువ్వు అరిసిన దానికే కదా నాకు కరెక్ట్ వచ్చింది.
ఇది తగిలేసిపడి
నువ్వు అరిచేస్తుంటే
నాకేం కరెక్ట్ రాలే.
వీళ్ళతో మాట్లాడి ఒక గంట అయితే వెళ్ళిపోతాం, అప్పుడు హ్యాపీగా ఉంటారండి.
ఏమి ఏ గంట అయితే ఎక్కడ పోతావు?
సరే నాడు అన్ని చదువుకో నాడు నాడు వెళ్ళిపో,
మడా మేమే పోతాంలే, అవసరం లేదు మాకు, మేమే పోతాం,
ఎక్కడ నుండి పంచలో వెళ్ళకూడదే
వెళ్ళిపో,
నువ్వే ఉండు.
బెస్ట్ అసలు.
ఓ ఉండు, పెద్ద బుద్ధ బంగ్లా పో, ఉండు పో.
ఉంటా వెళ్ళిపో వెళ్ళిపో. సో చాలా అయిపోయింది అయినా తమాషా, ఊకున్నా కొద్దిగా ఎక్కువనే మాట్లాడుతురు.
ఏమనుకుంటున్నారు ఏందో Rithik, అసలు వద్దు Rithik, ఇక్కడ వెళ్ళిపోదాము.
సరే నడు మళ్ళా, నువ్వు ఇంకా నించో ఇజ్జత్ తీయకు నాది, ఏం అవసరం లేదు, ఏం క్లీనింగ్ నడు.
క్లీన్ చేసి వెళ్ళిపో, మనమే చేసామంటారుగా.